తిరిగివ్వలేని వస్తువు. మునిపల్లె అనే గ్రామంలో ఉండే రామభద్రయ్యకు శాంత ఒక్కతే కుమార్తె. ఆమె తెలివిగలది, చాలా అందంగా ఉంటుంది. తన ప్రమేయమేమీ లేకుండా ఆమె తనకు నచ్చిన వాణ్ణి పెళ్లి చేసుకునేందుకు తండ్రి తన అంగీకారం తెలిపాడు. శాంతను పెళ్లి చేసుకోవాలని సాగరుడు, నారాయణ అనే ఇద్దరు యువకులకు కోర్కె కలిగింది. సాగరుడికి చాలా డబ్బున్నది, నారాయణ తెలివైనవాడు. ఇద్దరూ శాంతకు తమ కోరిక చెప్పుకున్నారు. శాంత వాళ్లతో, ఇద్దరూ నాకొక మంచి కానుక తెచ్చివ్వండి. నాకు నచ్చిన కానుకను నా దగ్గరే ఉంచుకుంటాను, నచ్చని దాన్ని తిరిగిచ్చేస్తాను. ఎవరి కానుక నా దగ్గర ఉంచుకుంటే వారిని నేను పెళ్లాడేందుకు ఇష్టపడినట్లు అని అన్నది. సాగరుడు వెంటనే అప్పటికప్పుడు ఎంతో విలువైన వజ్రాల హారం తయారు చేయించి శాంతకు కానుకగా ఇచ్చాడు. నారాయణ నాలుగు రోజుల పాటు ఎంతో శ్రమపడి స్వయంగా ఒక గ్రంథం రాశాడు. అందులో అతడు డబ్బు మనిషిని సుఖాల నుంచి దూరం చేస్తుందని, డబ్బును నమ్ముకున్న ప్రతివాడు కష్టాల పాలవుతాడని చక్కగా వివరించాడు. ప్రేమను డబ్బుతో ముడిపెట్టకూడదని చెబుతూ అందుకు సంబంధించిన పురాణగాథలన్నింటినో విపులంగా ఉదహరించాడు. ఆ గ్రంథాన్ని అతడు శాంతకు ఇచ్చి, ఈ పేదవాడు నీకు ప్రేమతో ఇచ్చే చిరుకానుక ఇదే అని చెప్పాడు. శాంత రెండు కానుకలను అందుకుని తన వద్ద ఒక నెల రోజుల పాటు ఉంచుకున్నది. ఈలోగా సాగరుడి తండ్రికి కొడుకు చేసిన ఘనకార్యం తెలిసి తనే స్వయంగా శాంతను చూడవచ్చి, మా వాణ్ణి అమాయకుణ్ణి చేసి వజ్రాల హారం కాజేశావు. నీవు అంగీకరించినా ఈ పెళ్లికి నేను అంగీకరించను. హారం నాకు తిరిగి ఇచ్చేయి అన్నాడు. శాంత అతడికి బదులు చెప్పేలోగా సాగరుడు అక్కడికి వచ్చి తండ్రితో, నువ్వు ఇక్కడికి వచ్చినట్లు నాకు తెలిసి వచ్చాను. శాంత దగ్గర హారం తీసుకుంటే ఇక నేను నీకు దక్కను అన్నాడు కోపంగా. సాగరుడి తండ్రి కొంతసేపు కొడుక్కి నచ్చజెప్పడానికి ప్రయత్నించి విఫలుడై, సరే నీ కర్మ, నీ ఇష్టాన్ని కాదననులే అని వెళ్ళిపోయాడు. ఇది ఒకందుకు మంచిదే అయింది. మన పెళ్లికి మా నాన్న కూడా ఒప్పుకున్నాడు అన్నాడు సాగరుడు శాంతకేసి సంతోషంగా చూస్తూ. నా నిర్ణయం ఈరోజు సాయంత్రం చెబుతాను, నారాయణను తీసుకుని రా అన్నది శాంత గంభీరంగా. సాయంత్రం నారాయణ, సాగరుడు శాంత దగ్గరకు వచ్చారు. శాంత వజ్రాల హారం సాగరుడికి తిరిగి ఇచ్చి, నీ ప్రేమను నువ్వు రుజువు చేసుకున్నావు. నిన్ను పెళ్లి చేసుకుంటే నా ప్రేమకు ఏమాత్రం విలువ ఉండదు. అందరూ డబ్బు కోసమే నిన్ను పెళ్లి చేసుకున్నాననుకుంటారు. ఈ విషయం నారాయణ రాసిన పుస్తకం చదివాక నేను చక్కగా అర్థం చేసుకున్నాను. ఇప్పుడు నేను డబ్బును అసహ్యించుకుంటున్నాను అన్నది. ఆ తర్వాత ఆమె నారాయణ ఇచ్చిన గ్రంథాన్ని అతడికి తిరిగి ఇచ్చి, నా మనసును నీ స్నేహితుడికి వ్యతిరేకంగా తయారు చేయాలని ఈ గ్రంథం రాసావని నాకు అనుమానం కలుగుతున్నది అన్నది.
నారాయణ వెంటనే, శాంత, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు. తిరిగి ఇవ్వలేని వస్తువు నీకిస్తే నన్ను తప్పక పెళ్లి చేసుకుంటానన్నావు కదా, అందుకోసం ఈ గ్రంథం రాసి నీకు ఇచ్చాను. అంతేగాని స్నేహితుడిపై గల అసూయ వల్ల కాదు. దానిలోని విషయాలన్నీ ఇప్పుడు నీకు బాగా వంటబట్టాయి. నువ్వు గ్రంథం నాకు తిరిగి ఇచ్చినా అందులోని విషయాలన్నీ నీ దగ్గరే ఉండిపోయాయి. అంటే నువ్వు నేనంటే ఇష్టపడినట్లే కదా అన్నాడు. శాంత అతడి తెలివితేటలకు తెల్లబోయింది. సాగరుడు వెంటనే నారాయణతో, ఎవరి కానుకనైతే తన దగ్గర ఉంచుకుంటుందో వారంటేనే తనకు పెళ్లికి ఇష్టపడినట్లని శాంత చెప్పింది కదా, అందుకని డబ్బుతో ఆమెను ప్రలోభపెట్టదలచి వజ్రాల హారం ఇచ్చాను. కానీ అభిమానధనులు డబ్బును తిప్పి తిప్పికొట్టగలరని గ్రహించలేకపోయాను. శాంతను నువ్వే సరిగ్గా అర్థం చేసుకుని తిరిగివ్వలేని వస్తువును ఆమెకిచ్చావు. అందువల్ల నువ్వే ఆమెకు తగిన వరుడివి అన్నాడు. తర్వాత కొన్నాళ్లకు శాంతకు నారాయణకు వైభవంగా పెళ్లి జరిగింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.